ఒకే రోజు పదిహేను సినిమాలకు శ్రీకారం చుడుతూ ప్రపంచ రికార్డు సాధించేందుకు సన్నాహాలు చేసుకుంటున్న భీమవరం టాకీస్ అధినేత, శతాధిక చిత్ర నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ వెనుక తాము ఉంటామని తెలిపారు. ప్రముఖ దర్శకులు రేలంగి నరసింహారావు, సీనియర్ హీరో సుమన్, ప్రఖ్యాత రచయిత జేకే భారవి ఈ నెల పదిహేనున హైదరాబాద్లోని సారథి స్టూడియోలో ఒకేసారి ప్రారంభమై ప్రపంచ రికార్డు నెలకొల్పనున్న పదిహేను సినిమాలకు సంబంధించిన వివరాలు తెలిపేందుకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరంతా సంఘీభావం తెలిపారు. పదిహేను చిత్రాల దర్శకుల్లో పన్నెండు మంది హాజరై రామసత్యనారాయణ ఇస్తున్న ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ప్రాణం పెట్టి పనిచేస్తామని ప్రతినబూనారు.
పదిహేనవ తారీఖు సారథి స్టూడియోలో పదకొండు గంటలకి పదిహేను సినిమాలు ఓపెనింగ్ అవుతున్నాయండి. ఆగస్ట్ పదిహేను నుంచి నెక్స్ట్ ఆగస్ట్ పదిహేను అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల, ఇది August fifteenth two thousand twenty five, two thousand twenty six August fifteenth లోపల ఈ ఫిఫ్టీన్ పిక్చర్స్ రిలీజ్ అవుతాయండి. ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇది. So let us all pray together and wish this program a great success, this concept a good success. Thank you అండి.
రేపు ఆగస్టు పదిహేనవ తేదీన సారథి స్టూడియోలో రంగరంగ వైభవంగా పదిహేను కెమెరాలతో, పదిహేను క్లాప్ బోర్డులతో, పదిహేను మంది డైరెక్టర్లతో, పదిహేను మంది గౌరవ దర్శకత్వం వహిస్తారు. అలాగే పదిహేను మంది గౌరవ స్విచ్ ఆన్ చేస్తారు. వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం కోసం ఆ, ఆ సారథి స్టూడియోలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఇకపోతే మా హీరో సుమన్ గారు, చాలాసార్లు చెప్పాను, నాకు గ్రేట్ హీరో మా సుమన్ గారు అని. ఆ సుమన్ గారు పదిహేను సినిమాల్లోని పదిహేను వివిధ రకాల పాత్రలు నటిస్తున్నారు. ఆయన రెగ్యులర్గా చేసే పాత్రలు కాకుండా కొత్తదనం వచ్చే పాత్రలు నటిస్తున్నారు. ఈ ఒక్కో దర్శకుడికి ఆ అవకాశాన్ని, సుమన్ గారితో చేసుకునే అవకాశాన్ని అందరికీ ఇస్తున్నాం. వాళ్ళ కథ రాసుకున్నప్పుడు సుమన్ గారికి ఎటువంటి క్యారెక్టర్ ఇస్తే మనకి ఎస్టాబ్లిష్ అవుద్దో మనం చూసుకుని అలాంటి క్యారెక్టర్లు రాసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళందరికీ అవకాశం ఇస్తున్నాం. ఇకపోతే నెంబర్ వన్ నాకు సుమన్ గారు ఎంత సపోర్ట్ చేస్తున్నారో అలాగా సపోర్ట్ చేసే మరో గొప్ప వ్యక్తి మా యండమూరి వీరేంద్రనాథ్ గారు. ఆయన ఒక <clears throat> నవల రాస్తే పది లక్షలు తీసుకుంటారు. ఆయనకి నేను వెళ్ళి, గురుగారు ఇలాగ నాకు సినిమా చేయండి అంటే, నేను ఆల్రెడీ ఐదు రెండు సినిమాలు చేశా, ఆ, నల్లంచు తెల్లచీర, అలాగే అతడు ఆమె ప్రియుడు అనేసి రెండు సినిమాలు చేశాను. ఆయనకి నాకున్న బాండింగ్ తోటి నాకు ఎందుకు అనవసరంగా నన్ను స్ట్రెయిన్ అవుతే, నాకు ఈ వయసులో నేను సినిమా తీయడం అవసరం నాకు అన్నారు. కాదు గురుగారు, మీరు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మీ కారు వేసుకుని వచ్చి షూటింగ్ చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మీ కారు వేసుకుని వెళ్ళాలండి అన్న. ఎందుకు వెళ్ళాలని అన్నారు. నీకు ఎనర్జీ కోసం గురుగారు అన్న. ఆ ఒక మాటగా ఆయన చెప్పారు, డెఫినెట్గా నీతో పని చేస్తే నాకు ఎనర్జీ వస్తుంది మళ్ళీను, కాబట్టి నేను చేస్తానని మాట ఇచ్చారు. బెంగళూరు <clears throat> Sai Prakash గారు, ఓం సాయి ప్రకాష్ గారు అని the great director, తొంభై నాలుగు సినిమాలు కన్నడలో హిట్లు ఇచ్చారు, పన్నెండు సినిమాలు తెలుగులో హిట్లు ఇచ్చారు. అటువంటి గొప్ప డైరెక్టర్ అయినా కాబట్టి ఆ పాము సబ్జెక్ట్ మీద సినిమా చేద్దాం అని చెప్పి నా మాట ఇచ్చారు. ఆయన కూడా రేపు పదిహేను తారీఖు ఓపెనింగ్కి వస్తున్నారు. ఆ మూడో సినిమా ఇందాక చెప్పారు జేకే భారవి గారు. ఆయన అన్నమయ్య, శ్రీరామదాస్ లాంటి గొప్ప సినిమాలకి కోటి రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి గొప్ప రచయిత ఆయన. ఆయన ఈ సినిమాకి చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ మాకు ఉదయ్ భాస్కర్, నాతో వాసవి వైభవం, విజేత లాంటి, అమ్మకు ప్రేమతో లాంటి ఒక ఐదు సూపర్ హిట్లు సినిమా చేసిన మంచి దర్శకుడు మా ఉదయ్ భాస్కర్. ఆయన కూడా ఈ సినిమాలో ఆ, ఈ సినిమా చేస్తున్నారు.
చేసి చూపిస్తాను అని చేసి చూపించే వ్యక్తి తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు. అలాగే అన్ని సినిమాలు చేశారు.
మరి ఎందుకు వచ్చిందో ఈయనకి ఒక రాత్రి కల మైండ్లోకి వచ్చేసిందండి. ఇంతవరకు వరల్డ్లో ఎప్పుడూ కూడా పదిహేను సినిమాలు ఒకేసారి స్టార్ట్ చేయడం అనేది జరగలేదు, జరిగి దాన్ని రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనండి.
రామ సత్యనారాయణ గారితో నాకు చాలా అనుబంధం ఉంది. ఆయనకు కూడా తెలియని విషయం ఏంటంటే, నేను గత కొన్ని నెలలుగా ప్రతిరోజు రాత్రిపూట ఒక్క ఇంటర్వ్యూ అయినా ఆయనది చూసి కానీ పడుకోను. ఫిల్టర్ లేకుండా మాట్లాడడం ఎలా అనేది ఉపేందర్ దగ్గర కాదు, రామ్ సత్యనారాయణ గారి దగ్గర నేర్చుకోవాలి.
పదిహేను మంది డైరెక్టర్స్ని ఒకేసారి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎక్కడైనా సరే ఒక సినిమా స్టార్ట్ అవుతుంది అని అంటే ఫస్ట్ ప్రొడ్యూసర్ని చూస్తూ ఉంటాం, ఏంటి ప్రొడ్యూసర్ ఒక డైరెక్టర్ గారికి లైఫ్ ఇస్తున్నారు కదా అని. కానీ ఇక్కడ టీఆర్ఎస్ సార్, మేము ముద్దుగా టీఆర్ఎస్ అని పిలుస్తూ ఉంటాం, తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు శత చిత్రాల నిర్మాత. ఇప్పటి వరకు చిన్న సినిమాలైనా పెద్ద సినిమాలైనా ఎక్కడైనా సరే, ప్రసాద్ ల్యాబ్ అయినా, రామానాయుడు అయినా, సారథి స్టూడియో అయినా, ఎక్కడైనా ఏదైనా సినిమా ఓపెనింగ్ జరుగుతుంది అని అంటే ఫస్ట్ గెస్ట్ లిస్ట్లో సార్ ఉంటారు.
ఇంకో పది రోజుల్లో వారు ఓపెన్ చేస్తున్నారు. పదిహేను సినిమాలు ఒకటే రోజు స్టార్ట్ చేయడం అంటే స్టార్ట్ చేయడం ఒకటే కాదండి, ఆయన స్టార్ట్ చేసి మళ్ళీ next August fifteenth two thousand twenty సిక్స్కి వారు ఈ పదిహేను సినిమాలను రిలీజ్ ప్లాన్ చేశారు.
సినిమా పదిహేను తీయాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, ఆయన గట్స్ చూశాను, తమ్ముడు మంచి సినిమా తీద్దాం, మంచి సినిమా ఇద్దాం, ఒక ఒక ఎమోషనల్, ఒక డ్రామా, ఒక మంచి అంటే ఇప్పుడు వస్తున్న అది కాక సబ్జెక్ట్ ప్రకారంగా వెళ్దాము అన్నప్పుడు.
ఈరోజు రామ్ సత్యనారాయణ గారి పుణ్యమని నేను ఇండస్ట్రీలో ఒక దర్శకుడిగా కొంచెం పేరు సంపాదించుకున్నాను. ఆయన పెట్టిన భిక్ష అని చెప్పాలి. పదిహేను సినిమాలు రిలీజ్ చేస్తానని ఆయన ఒక స్టేట్మెంట్ వదిలేశారంటే ఏంటి ఆ గట్స్ ఏంటో.
ఈరోజు ఆయన మాకు పిలిచి ఈ సినిమా ఇచ్చేందుకు సార్, ఈ జన్మ మొత్తం మీకు రుణపడి ఉంటాం సార్, గ్యారంటీ సార్. అండ్ ఇంకా ఇక సినిమా పరిశ్రమ గురించి చెప్పాలంటే ఈ ఫిలిం ఛాంబర్కి నాకు చాలా సంబంధం ఉందండి. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నైంటీ నైన్ కంటే ముందు ఇక్కడ వైన్ షాప్ ఉండేది. ఆ వైన్ షాప్ దగ్గర ఎదురు కూర్చొని అందరూ మందు కొడతారు. వాళ్ళందరూ తాగేసి పడేసిన సీసాలు తీసుకెళ్ళి అమ్ముకొని తిని పడుకునేవాడిని. అలా నాకు అనుబంధం అండి.
యాక్చువల్గా ఒక టెక్నీషియన్కి అవకాశం దొరకడం అనేది చాలా గొప్ప విషయం అండి. అది డైరెక్టర్ కావచ్చు, ఇంకే క్రాఫ్ట్ అయినా కావచ్చు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక టెక్నీషియన్కి అవకాశం దొరకడం అనేది చాలా గ్రేట్ థింగ్. అట్లాంటి అవకాశాన్ని రామ్ సత్యనారాయణ గారు పదిహేను సినిమాలు చేస్తూ, పదిహేను సినిమాలు ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో ప్రతి ఒక్క టెక్నీషియన్కి అవకాశం ఆయన కల్పిస్తున్నారు అంటే ఆయన సైమంటేనియస్గా ఇంకొక కొత్త సినిమా ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు.
గురువుగారు తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారితో నాకు తొమ్మిది సంవత్సరాల రిలేషన్ అనమాట. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మేమిద్దరం ఎప్పుడు సినిమా తీయాలని మేము అనుకోలేదు ఏ రోజు. ఎందుకంటే చూస్తున్నాం ఇండస్ట్రీలో ఎంత బడ్జెట్ పెట్టినా కూడా రిటర్న్స్ అనేది జీరో అనమాట. కానీ ఎందుకు అనిపించింది ఈ ఐడియా డిస్కస్ చేయగానే ఇంతమంది డైరెక్టర్స్తో పాటు నేను కూడా చేయాలి, ఎందుకంటే కాంపిటీషన్ ఉన్నప్పుడు ఎవరు బాగా చేశారు ఎవరు బాగా చేస్తారని ఒక కాంపిటీషన్ అనేది క్రియేట్ అయ్యిద్ది. సో అందుకోసమనే ఈ పదిహేను సినిమాలో నా వంతు పాత్ర నేను పోషిస్తూ బ్యాక్ సపోర్ట్గా, అదేవిధంగా పదిహేను సినిమాలో ఒక సినిమా డైరెక్టర్గా చేస్తూ, అదేవిధంగా మా తొమ్మిది సంవత్సరాల రిలేషన్ కొద్దీ గురువుగారికి అనుకోకుండా తొమ్మిది రికార్డులు కూడా రావడం జరుగుతుంది. Sir congratulation sir. కృష్ణానగర్లోనో ఫిలిం నగర్లో మణికొండలో చాలా ఆఫీసులు ఉన్నాయి, చాలామంది పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌజులు ఉన్నాయి. కానీ ఏ కథ చెప్పాలన్నా కూడా ఏ ప్రొడక్షన్ వాళ్ళు కూడా ఎందుకు వెనకాడుతారంటే డబ్బులు రిటర్న్ రావట్లేవు. సో కానీ మా అందరికీ మా పదిహేను మంది కెరియర్లు బాగుండాలి, మా పదిహేను మందికి మంచి లైఫ్ రావాలని గట్స్ తోటి మీరు చేస్తున్న ఈ యుద్ధంలో మేము పాల్గొంటున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఏంటంటే ఆయన సినిమాకి ఎడిక్టర్, ఆయన సినిమాకి ఎడిక్ట్ అయిపోయారు. ఆయన అన్ని రంగాల్లో కూడా ఏం చేయకూడదు సినిమా ఇండస్ట్రీలో అతనికి బాగా తెలుసు.
మా ఫ్రంట్ లైన్లో కూర్చున్న ప్రతి ఒక్కరు ఏమన్నారంటే, మేము కూర్చున్నాం మిమ్మల్ని నిలబెడతా అన్నారు. సో మా సార్ మమ్మల్ని నిలబెట్టినందుకు thanks. Cinema ఇండస్ట్రీలో మేము నిలబడతాం, గట్టిగా నిలబడతాం మీ మీరు ఇచ్చిన ఈ చిన్న అవకాశంతో.
ఈ పదిహేను మూవీస్ చేయబోతున్నటువంటి డైరెక్టర్స్ అందరికీ కూడా ముందుగా అందరికీ ఆల్ the best, congratulations చెప్తూ, అందులో మేము కూడా భాగస్వాములమే. ఎందుకంటే తొమ్మిది ప్రపంచ రికార్డులు ఇవ్వాలనేది ఈ కాన్సెప్ట్ తీసుకొని చేయడం జరుగుతూ ఉంది.
మీరిచ్చిన ఆ నమ్మకాన్ని పవన్ కళ్యాణ్ గారు అక్కడ స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ ఎలా కొట్టారో మన పదిహేను మందిని కూడా అట్లే కొడదామని కోరుకుంటున్నాను. Thank you so much.
ఇక ప్రతి ఒక్క ఫిలిం మేకరు తన ఊరు నుంచి వచ్చేటప్పుడు అనుకుంటాడు ఏంటంటే సినిమా సిల్వర్ స్క్రీన్ మీద తన పేరు చూసుకోవాలనుకుంటాడు. సో అలాగో నేను కూడా ఆ, పెద్ద తెర మీద నా పేరు చూసుకోవాలనుకుని హైదరాబాద్కి వచ్చిన. దాన్ని నిర్మించింది తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు. రెండు వేల పదహారులోనే నాకు సార్తో పరిచయం. Thank you sir ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.